Hi hello friends, once again welcome back to Andhra Bulls Lantern YouTube channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update today వీడియోతో మీ ముందు రావడం జరిగింది. సో ఈ రోజు కూడా మార్కెట్స్లో యాక్షన్ అనేది మీరు చూడొచ్చు అనమాట అండి. నిఫ్టీ ఒక క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. బట్ కానీ యాక్చువల్గా ఆ క్యాండిల్ నిన్న క్యాండిల్ లాగే మీరు చూడొచ్చు అనమాట అండి, సిమిలర్. సో నిన్న ఏదైతే ప్రైస్ యాక్షన్ ఉందో ఇంచుమించు అలాగే ఉంది. బట్ కానీ టాప్లో ఈ kind of hammer type of pattern, hanging man అని చెప్పి అంటారు అనమాట అండి. ఒకవేళ ఇది రివర్సల్ ఏదైనా ఒక బుల్లిష్ క్యాండిల్ రేపు వస్తే కనుక, సో ఇక్కడ నుంచి టాప్ అయ్యి కొంచెం రివర్స్ అవ్వడానికి హ్యాంగింగ్ మ్యాన్ ప్యాటర్న్ అని చెప్పి సో మనం దాన్ని పిలుస్తూ ఉంటారు అన్నమాట అండి పై లెవెల్లో వచ్చినప్పుడు. సో కింద వస్తే హ్యామర్ అంటారు, పైన హ్యాంగింగ్ మ్యాన్ అంటారు కదా. సో ఓవరాల్గా ఈరోజు ఇంట్రాడేలో ప్రైస్ యాక్షన్ చూస్తే will get some picture అనమాట అండి. సో 15 మినిట్స్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో గ్యాప్ అప్ రావడం జరిగింది. బట్ కానీ సో ఆ గ్యాప్ అప్ వచ్చిన లెవెల్ మాత్రమే మెయింటైన్ చేయగలిగింది తప్ప, సో గ్యాప్ అయితే ఫిల్అప్ చేసేయడం జరిగింది. ఇంట్రాడేలో గ్యాప్ ఫిల్ చేసి మళ్ళీ again it closed where it started అన్నట్టుగా సో ఆ లెవెల్కి రీచ్ అయింది అంతే తప్ప, సో ట్రెండ్ అయితే బుల్లిష్నెస్ కాదనమాట అండి. సో ప్రీవియస్ 2 రోజుల్లో మంచి ఎక్స్ట్రాడినరీ ట్రెండ్ మనం చూసాం కదా. సో బట్ ఇది కొంచెం సైడ్ వేస్ ట్రెండ్ కింద మీరు భావించాలన్నమాట అండి. సో అందువల్ల for short time being, so ఇప్పుడు ఏదైతే లెవెల్ ఉందో undoubtedly it's new life time high 20,960 ఈరోజు హై అనమాట అండి. 20,960 కొత్త హై ఫామ్ అవడం జరిగింది. బట్ కానీ ఆ లెవెల్ కొంచెం ఈరోజు హడ్డిల కింద సో షార్ట్ టర్మ్కి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట అండి. సో అందువల్ల అది దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఆ లెవెల్ దాటితే మళ్ళీ బుల్లిష్నెస్ కంటిన్యూ అవుతుంది. బట్ కానీ అక్కడ ఒక చిన్న సెల్లింగ్ ప్రెషర్ హడ్డీలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట అండి. And coming to Bank Nifty. So bank నిఫ్టీలో క్లియర్ కట్గా మీరు అబ్జర్వ్ చేస్తే కనుక candle stick, double candle stick pattern ప్రకారం ఒక బేరిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అదేవిధంగా ట్వేజర్ టాప్ లాగా సో మీరు చూడొచ్చు. సో అందువల్ల క్లియర్ కట్గా 47,260 లెవెల్ అనేది ఒక resistance అనమాట అండి. So for short term so clear కట్గా ఆ లెవెల్ నుంచి రిజెక్షన్ అయితే రావడం జరిగింది. అండ్ మీరు 15 మినిట్స్ టైం ఫ్రేమ్లో చూస్తే కనుక ఒక వేరే టైం లైక్ ప్యాటర్న్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So the peaks are getting shifted. So మీకు ఏవైతే పీక్ ఫామ్ అయినాయో అవి కిందకి షిఫ్ట్ అవుతున్నాయి కదా. సో మీరు చూస్తే కనుక కైండ్ ఆఫ్ వాలటైలిటీ తగ్గుతుంది. బట్ కానీ కైండ్ ఆఫ్ డిసెండింగ్ ట్రయాంగిల్ లాగా ఫార్మేషన్ అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో 15 మినిట్స్ టైం ఫ్రేమ్లో ఒక డిసెండింగ్ ట్రయాంగిల్ అనేది ఫార్మేషన్ ఇక్కడ అవడం జరిగిందనమాట అండి. సో అందువల్ల బుల్స్ బేర్స్ మధ్య టగ్ ఆఫ్ వార్ దగ్గరికి వచ్చిందనమాట అండి. సో ఈదర్ who wins అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. సో అందువల్ల మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కనుక, సో ఒకవేళ బుల్స్ విన్ అవ్వారు అని మనకు సిగ్నల్ ఎప్పుడు వస్తుందండి, if it crosses this level అనమాట. అంటే 47,000 మార్క్ దాటితే ఈ కన్సాలిడేషన్ లెవెల్ ఏదైతే ఉందో, టైట్ రేంజ్ ఏదైతే ఉందో ఆ రేంజ్ బుల్స్ విన్ అయ్యారని చెప్పి 47,000 అబవ్ అయితే so that trend will continue. But it will face resistance around again 47,200 దగ్గర.
47,200 దగ్గర మళ్ళీ resistance వస్తుంది అనమాట అండి, రైట్. సో అలా కాదు బేర్స్ డామినెన్స్ ఇంకా కంటిన్యూ చేశారంటే సో ప్రైస్ ఎక్కడ దాకా రావచ్చు అంటే ఇది ఏదైతే గ్యాప్ ఉందో సో ఆ గ్యాప్ ఫిల్ అవ్వడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉంటాయన్నమాట అండి. That is 46,500 అనమాట అండి, రైట్. సో అంటే ఇప్పుడున్న లెవెల్ నుంచి ఒక 300 పాయింట్స్, రైట్, ఒక 300 పాయింట్స్ ప్రైస్ కిందకి ఒకవేళ ఆ లెవెల్ రేపు లెవెల్ బ్రేక్ అయిపోతే ప్రజెంట్ లెవెల్ ఏదైతే ఉందో సో ఆ లెవెల్ బ్రేక్ అయితే కనుక ఒక 300 పాయింట్స్ బ్యాంక్ నిఫ్టీలో మనకు కరెక్షన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట అండి. So I'm carrying some puts <laughs> చూద్దాం. సో ఎందుకంటే డే లో దగ్గర క్లోజ్ అయింది కదా, బట్ కానీ ఇమీడియట్గా ఒకవేళ ఏదైనా బౌన్స్ వస్తే ఇమీడియట్గా నేను ఎగ్జిట్ అయిపోతాను అనమాట అండి. సో అయితే మంచి కన్సాలిడేషన్ జోన్లో ఉందన్నమాట అండి. ఆ జోన్స్ దాటిన తర్వాత ఎదురు సైడ్ మనకి ఒక డైరెక్షన్ ఎస్టాబ్లిష్ అయ్యి ఛాన్స్ కనిపిస్తుంది అనమాట అండి. సో అప్పుడు మాత్రమే డైరెక్షన్ మనకి క్లియర్గా ఉంటుంది, రైట్. సో అయితే గ్యాప్ ఫిల్ చేయడానికి ఆస్కారాలు ఎక్కువగా కనపడుతుంది, ఎందుకంటే డైలీ టైం ఫ్రేమ్లో క్యాండిల్ ఫార్మేషన్ వచ్చి బేరిష్ ఎన్గల్ఫ్ కాబట్టి సో బేరిష్నెస్ అనేది మనకి కనిపిస్తుంది కాబట్టి there is a likelihood అనమాట అండి. So price may come to 46,500. Okay, let us ఏం జరుగుతుందో చూద్దాం, right. So and coming to institutions చూస్తే కనుక ఈరోజు మళ్ళీ డిఐఎస్ నేను ఏదైతే అమ్మారో అది కొనడం జరిగిందనమాట అండి. సో 1372 కోట్లు ఈరోజు డిఐఎస్ బై చేయడం జరిగింది. అయితే ఎఫ్ఐఎస్ పార్టిసిపేషన్ ఏమీ లేదనమాట అండి, జస్ట్ 80 crores అనేది సెల్లింగ్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. సో నథింగ్ అనమాట. సో ఓవరాల్గా Nifty 82 పాయింట్స్ క్లోజ్ అయింది. అండ్ ఈరోజు ఆల్రెడీ ఒక సిరీస్ ఎక్స్పైరీ కంప్లీట్ అయిపోయింది కదా, సో బ్యాంక్ నిఫ్టీది, రైట్. అయితే నిఫ్టీ ఒక్కసారి ఆప్షన్ చైన్ చూద్దాం అనిపిస్తుంది అనమాట అండి. Let us ఏం జరుగుతుందో చూద్దాం. రేపు ఎక్స్పైరీకి ఏం ప్లాన్ చేశారు అండ్ మంత్ ఎండ్ ఎక్స్పైరీకి ఎంత రేంజ్ ఉందనేది ఒకసారి ఆప్షన్ చైన్ కూడా చూస్తే will get some picture కదా. సో ఇక్కడ చూస్తే కనుక highest open interest, right. So open interest చూసారు కదా, చాలా అగ్రెసివ్గా ఉన్నాయన్నమాట అండి. సో రేపే ఉంది, బట్ కానీ 2 లక్షలు 1,80,000 ప్రతి స్ట్రైక్ ప్రైస్ దగ్గర ఇక్కడ ఉందన్నమాట అండి. And both side especially put side చాలా అగ్రెసివ్ పొజిషన్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఓపెన్ ఇంట్రెస్ట్ 2 లక్షలు ఎక్కడ ఉందండి, 20,800 లెవెల్ దగ్గర ఉందన్నమాట అండి. సో అంటే 20,800 లెవెల్ బ్రేక్ అవ్వదని చెప్పి సో they are predicting అనమాట అండి. సో 20,800 దగ్గర సో ఎక్కువ పొజిషను బ్రేక్ అవ్వదని ఉద్దేశంతో వాళ్ళు తీసుకున్నారన్నమాట అండి. ఈరోజు ఇంట్రాడేలో అది పైనే ఉంది కదా, ఓకే. సో నిన్న క్లోజింగ్ పైన అనమాట, అంటే రేపు ఎక్స్పైరీ కాబట్టి ఆ లెవెల్ బ్రేక్ అవ్వదని ఉద్దేశంతో they are in a position అనమాట అండి. ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది కదా, రైట్. సో అయితే రేపు ఇంకొక రోజు ఉంది కాబట్టి మనకి పిక్చర్ పెద్దగా క్లియర్గా రాదనమాట అండి. ఒకసారి మంత్లీకి వెళ్దాం, బట్ కానీ నవ్వే డేస్ మంత్లీది ఎప్పుడైతే వీక్లీ వచ్చిందో మంత్లీది జనాలు అంతా వీక్లీ ఎక్కువ చేయడం వల్ల మంత్లీది ఒక్కొక్కసారి పిక్చర్ కరెక్ట్గా క్లారిటీ రావట్లేదు అనమాట అండి. బట్ నేను will try. So అసలు ఏంటి పరిస్థితి ఒక్కసారి చూద్దాం అనమాట అండి. సో మీరు చూసారు కదా, సో కాల్ సైడ్ యాక్చువల్గా యాజ్ పర్ డేటా చూస్తే 21,000 దగ్గర కూడా బయ్యింగ్ ఉన్నట్టే కనిపిస్తుంది అనమాట అండి. అండ్ పుట్ సైడ్ సెల్లింగ్ ఉంది, right. So as per current open interest data అయితే పుట్ సైడ్ సెల్లింగ్ ఉంది and they are expecting even further పైకే అప్ ట్రెండ్ ఉందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పుట్టు ప్రీమియమ్స్ చూసారు కదా, సో ఇన్ the money కానివ్వండి, అవుట్ ఆఫ్ the money కానివ్వండి, సో మొత్తం ఆప్షన్ చైన్ మీరు అబ్జర్వ్ చేస్తే పుట్టు ప్రీమియమ్స్ అన్నీ తగ్గినాయి. సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేశారు కదా, రైట్. సో పుట్టు ప్రీమియమ్స్ అన్నీ కూడా సో బాగా తగ్గడం జరిగింది. బట్ అయితే ఇక్కడ కొంచెం ఇంట్రెస్టింగ్ యాక్టివిటీ ఇక్కడ ఏదో జరిగిందనమాట అండి. ఎక్కువ క్వాంటిటీ ఒకసారి సడన్ ప్రైస్ ఏదో ఒక ట్రేడ్ ఏదో ఎరటిక్ ట్రేడ్ సంథింగ్ జరిగింది. సో మీరు చూడొచ్చు అనమాట. అదర్ దాన్ that మిగతా అంత ఆప్షన్ చైన్ మనం చూస్తే కనుక సో పుట్ సైడ్ ప్రీమియమ్స్ తగ్గుతున్నాయంటే సో it indicates అనమాట అంటే పుట్ సైడ్ రైటింగ్ జరుగుతూ ఉంది అంటే ఇంకా పైకి వెళ్ళిపోద్ది, ఇంకా పైకి వెళ్ళిపోద్దని పుట్ సైడ్ రైటింగ్ ఎక్కువగా జరుగుతుంది. ఒకవేళ రివర్స్ అయితే మాత్రం so they will be running. So ఎవరైతే పుట్ రైటింగ్ చేస్తారో they have to run అనమాట అండి ఖచ్చితంగా, ఎందుకంటే చాలా ఫాస్ట్గా ప్రైజెస్ పెరుగుతాయి కదా. సో ఆల్రెడీ బాగా పెరుగుంది కాబట్టి ఫాల్ వస్తే కనుక సివియర్గా ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా they will be trapped అనమాట అండి. Okay, and bank Nifty levels కూడా ఒకసారి చూసేద్దాం. మనం నిఫ్టీ చూసాం కదా, అసలు బ్యాంక్ నిఫ్టీలో ఎలా పొజిషన్ తీసుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మీరు అబ్జర్వ్ చేస్తే కనుక జాగ్రత్తగా, సో నిఫ్టీ కంటే బ్యాంక్ నిఫ్టీ చాలా అవుట్ పర్ఫార్మెన్స్ ఉంది. నిఫ్టీ కంటే బ్యాంక్ నిఫ్టీ ఈ రీసెంట్ ర్యాలీ ఏదైతే ఉందో దాంట్లో ఎక్కువగా పెరగడం జరిగింది. ఇక్కడ చూసారు కదా, సో బ్యాంక్ నిఫ్టీలో ఏం జరుగుతుంది ఫ్రెండ్స్, బ్యాంక్ నిఫ్టీలో ఆపోజిట్ సినారియో. బ్యాంక్ నిఫ్టీలో కాల్ సైడ్ ప్రీమియమ్స్ తగ్గాయి చూసారా, క్లియర్గా మీకు అర్థమవుతుంది కదా చేంజ్ ఇన్ ప్రైస్. సో నిఫ్టీలో ఎక్కడ పుట్ సైడ్ ఉన్నాయి అంటే నిఫ్టీలో పైకి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బట్ బ్యాంక్ నిఫ్టీ తగ్గుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ చాలా ఎక్కువగా పెరిగిపోయింది నిఫ్టీతో కంపేర్ చేస్తే. So maybe <laughs> they are expecting slight comeback అనమాట అండి, చిన్న కరెక్షన్ అయినా రావచ్చేమో అని చెప్పి maybe they are expecting, right. So as of now అయితే మంత్లీ ఆప్షన్ చైన్ ఈ విధంగా ఉండడం జరిగిందనమాట అండి. And advance decline there is nothing much అనమాట అండి, అడ్వాన్స్ డిక్లైన్లో ఏమీ లేదు, రైట్. సో సిమిలర్గానే సో అడ్వాన్స్ డిక్లైన్ బ్యాలెన్స్డ్గా ఉండడం అయితే జరిగిందనమాట అండి, right. And will have a look at global indices. Global indices చూద్దాం ఫ్రెండ్స్. గ్లోబల్ ఇండిసెస్ డాక్స్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. అయితే నాస్డాక్ ఇవన్నీ కూడా ఈరోజు నైట్ ఎలా ఉంటాయో చూద్దాం. So but nothing specific, right. And India VIX still ఇంకా కూల్ అవ్వట్లేదు అనమాట అండి. ఇండియా విక్స్ ఇంకా కొంచెం స్లైట్లీ ఎలివేటెడ్ లెవెల్లోనే ఉంది. సో దానికి రీజన్ ఏంటంటే రేపు ఎల్లుండ I think RBI outcome ఉంటుంది అనమాట అండి, మానిటరీ పాలసీ అవుట్కమ్. సో దాని వలన plus next week US Fed meet కూడా I think outcome ఉంది. సో దాని వలన సో అంటే ఆప్షన్ రైటర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆప్షన్స్ అమ్ముతున్నారో they don't take risk కదా. సో అందువల్ల they demand for higher premium. జనరల్గా ఎక్కువ ప్రీమియం ఉంటే తప్ప తక్కువ అమ్మరు అనమాట అండి. ఓకే, సో అందువల్ల ఏంటంటే జనరల్గా ఇలాంటి ఈవెంట్ అన్సర్టెంటీ ఏదైనా ఉన్నప్పుడు ప్రీమియమ్స్ అనేవి కొంచెం ఎలివేటెడ్గా ఉంటాయి. So back to back elections ఒకటి అయింది అనుకున్నాం, దానివల్ల కూల్ ఆఫ్ అవుద్దాం అనుకున్నాం, బట్ అవ్వలేదు. ఇమీడియట్గా ఈ మానిటరీ పాలసీస్ ఉన్నాయి కాబట్టి, సో వన్ బై వన్ ఉన్నాయి కాబట్టి సో విక్స్ అనేది ఎలివేటెడ్ అయ్యి ఉంది. It is causing trouble అనమాట అండి. ఎవరైతే ఆప్షన్ రైటర్స్ ఉంటారో, సో నేను కూడా I'm facing the hit అనమాట అండి.
ప్రీమియమ్స్ డికే అవ్వట్లేదు, రైట్? సో జనరల్గా ఒక్కొక్కసారి చాలాసార్లు మీకు వీడియోస్ ఎవరైతే మనం రెగ్యులర్ ఫాలో అవుతున్నారో మీకు తెలుసు కదా, విత్ ఇన్ 1 వీక్లోనే ఆల్రెడీ ఈ మంత్ నా టార్గెట్ అయిపోయింది, 2% నేను ఎగ్జిట్ అయిపోయాను, ప్రాఫిట్ బుక్ చేశాను చెప్పాను అనమాట. బట్ లాస్ వచ్చినప్పుడు మనం బుక్ చేయం కదా, మనం చేసే పెద్ద గ్రేవ్ మిస్టేక్ అదే కదా. ఆ 2% లాస్ బుక్ చేయలేదు, ఇప్పుడు 8% అలా లాస్ ఉన్నాయన్నమాట అండి. But anyhow just waiting for the decay. ఏమాత్రం డికే వచ్చినా 2-3% లాస్ వచ్చినప్పుడు I'm happy to exit అనమాట అండి, రైట్? ఈ మంత్ లాస్తో బుక్ చేయాలి, ఎందుకంటే వన్ సైడ్ అయిపోయింది ట్రెండ్, కంటిన్యూగా వన్ సైడెడ్గా ట్రెండ్ మారిపోవడం వల్ల సడన్ మూవ్ అనేది, సో దానికి ఆప్షన్ రైటర్స్కి they have to feel the heat, right? <laughs> Right, okay అండి. So that we cannot escape. Next వచ్చి సెక్టరల్ ఇండస్ట్రీస్ చూస్తే కనుక ఫ్రెండ్స్, IT చాలా కాలం తర్వాత మళ్ళీ again it is doing good, very good. So IT index 1.6% పెరగడం జరిగింది. అండ్ సెక్టర్ ఇండస్ట్రీస్ ఆల్మోస్ట్ గ్రీన్లో ఉన్నాయి except bank Nifty, right? So అర్థమైపోయింది కదా, మీరు చూసారు కదా. సో Bank Nifty కిందకని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆప్షన్ చైన్ కూడా అదే చెప్తుంది. Nifty they are expecting slightly positive, but whereas Bank Nifty మాత్రం they are looking for down side, okay? Option chain బట్టి and technical analysis chart pattern బట్టి బేరిష్ అండ్ గల్ఫ్ రెండు కూడా it is they are coinciding. Maybe కొంచెం బ్యాంక్ నిఫ్టీలో కరెక్షన్ అయినా కూల్ ఆఫ్ ఉంటుందేమో, will wait and see, right? So data అయితే చెప్తుంది అనమాట అండి అది. సో నేను చెప్పట్లేదు, డేటా ప్రకారం నేను just I'm sharing the information, right? And coming to stock ideas friends, already మనం డిస్కస్ చేసాం కొన్ని stocks they are doing good అనమాట అండి. లైక్ IRCTC 3% పెరగడం జరిగింది, it is doing very good. So ప్రీవియస్గా ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, ఓకే. సో ఇది ఆల్రెడీ లిస్ట్లో ఉందన్నమాట అండి. సో అదాని స్టాక్స్ అయితే చెప్పక్కర్లేదు, అదాని స్టాక్స్ అయితే వండర్ఫుల్గా డౌన్ బాగా పెరుగుతున్నాయి అనమాట అండి. సో గ్లోబల్ స్పిరిట్ ఆల్రెడీ నేను మీకు షేర్ చేయడం జరిగింది. సో గ్లోబల్ స్పిరిట్ కూడా ఈరోజు వండర్ఫుల్గా మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. సో పెరగడం అయితే జరిగిందనమాట అండి. సో ఏదైతే నేను టార్గెట్ రేంజ్ అనుకున్నానో ఆ రేంజ్ నిన్న మీకు షేర్